ప్రపంచ అవయవదాన దినోత్సవ పురస్కరించుకుని ఆర్టీసీ ఎండి సజ్జనార్ కామినేని హాస్పిటల్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముందుగా ప్రపంచ అవయవదాన దినోత్సవ పురస్కరించుకుని ఎవరైతే తమ యొక్క అవయవదానం చేసిన వారు ఎవరున్నారో వారందరికీ నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను అని, అలాగే అవయవదానం బ్రెయిన్ డెడ్ జరిగిన వ్యక్తి నుండి 8 మందికి అవయవాలు మార్చవచ్చని, తద్వారా 8 మంది జీవితాలు ఆనందాన్ని నింపడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. రోజు రోజుకి అవయవదానం చేసే వాళ్ళ సంఖ్య పెరగాలని, దానివల్ల ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన వారు అవుతారని తెలిపారు. అలాగే అవయవదాన మార్పిడిలో ఒక చోటు నుండి ఇంకో చోటుకి ఆసుపత్రికి తరలించే సమయంలో పోలీసులు ఏర్పాటు చేసిన గ్రీన్ ఛానల్ ఎంతో మేలు జరుగుతుందని వారికి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నానని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో కామినేని వైద్య బృందం, సిబ్బంది, అవయవదాన పేరెంట్స్ పాల్గొన్నారు.
అనే ఇనిషియేటివ్ ఒకటి స్టార్ట్ చేశాము కామినేని హాస్పిటల్స్లో. ఇది కొత్తది అని కాదు, కానీ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా బాగా కమ్యూనిటీస్లోకి వెళ్ళాలి, అందరికీ తెలియాలి. మన డెత్ అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది మనము ఒక లెగసీ అనేది ఫామ్ చేసుకోవచ్చు మన కోసం అనేది మనం అలా ఆలోచన పెట్టుకొని మనం ముందుకెళ్ళొచ్చు. సో ఆ విధంగా ఒక క్యూఆర్ కోడ్ మనం ఇక్కడ ప్లేస్ చేసాము వెనకాల. ఇట్లాంటి క్యూఆర్ కోడ్సే మనము సిటీలో వేరే వేరే చోట్ల బస్ స్టాప్స్లో కానివ్వండి, బస్ స్టాప్స్, బస్ స్టేషన్స్లో కానివ్వండి, చాలా చోట్ల ఇది మనం పెట్టబోతున్నాము. ఓవర్ the next 3 months మనము organ donation నంబర్స్ మనము పెంచుకునేటట్టు మన ఒక టార్గెట్ మనం పెట్టుకొని మనం ముందుకెళ్దాము అని చెప్పేసి అనే ఐడియాతో మనం ఇది స్టార్ట్ చేసాం.
మనము మన డాక్టర్ శశిధర్ గారు, డాక్టర్ గాయత్రి గారు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. Organ donation pledge initiative చాలా ఒక గొప్ప కార్యక్రమం, ఒక నోబెల్ కాజ్ కోసం చేసిన కార్యక్రమం. వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి పేరు పేరుగా అభినందిస్తున్నాను. అందరూ కూడా ప్రజలందరూ కూడా ముందు వచ్చి ఈ యొక్క ఆర్గన్ డొనేషన్ ప్లెజ్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. వాళ్ళు చాలా సెంటర్స్లో, చాలా పబ్లిక్ ప్లేసెస్లో ఈ క్యూఆర్ కోడ్తోనే ఒక స్టాండీస్ పెట్టేసి మీరందరూ కూడా స్కాన్ చేసి మీరందరూ కూడా ప్లెజ్ తీసుకోవాలి. మీకు ఇమీడియట్లీ ఒక సర్టిఫికేట్స్ కూడా రావడం జరుగుతుంది, అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఎందుకంటే చాలామందిలో ఇంకా ఈ యొక్క ఆర్గన్ డొనేషన్ పైన చాలా అపోహలు ఉంది, చాలా అప్రిహెన్షన్ ఉంది.
అందరూ గుర్తు చేసుకోవాలి, మనము ఈ ఆర్గన్ అనేది చాలా డిమాండ్లో ఉంది. చాలా లక్షల్లో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు వాళ్ళందరూ. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఆర్గన్స్ అవసరం ఉంది. మనకు దొరికే ఆర్గన్స్ కూడా చాలా చాలా తక్కువ. సో ఇలాంటి ఒక ఇనిషియేటివ్ వల్ల మనకు మంచి ఒక నోబెల్ కాజ్లో ఇన్వాల్వ్ అయినట్లు ఉంటుంది. అందరు కూడా తెలుసు, kamineni యాజమాన్యము ఈ యొక్క జీవన్దాన్ కార్యక్రమంలో మళ్ళీ ఆర్గన్ డొనేషన్లో చాలా ముందుంది. ఆల్మోస్ట్ వందల్లో వాళ్ళు ఆర్గన్ డొనేషన్స్ని వాళ్ళు ప్లాన్ చేశారు. వాళ్ళు ఇక్కడ సక్సెస్ఫుల్గా ఈ హాస్పిటల్లో వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. వాళ్ళందరూ కూడా నా తరఫున కూడా అభినందిస్తూ వచ్చే రోజు కూడా ఇలాంటి కార్యక్రమం చేపట్టాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న ఈ ఆర్గన్ డొనేషన్ ఇనిషియేటివ్స్లో మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఒక జీవన్దాన్ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా ఉంది. అది దేశవ్యాప్తం కూడా మనము ఈ యొక్క ఆర్గన్ డొనేషన్లో మొదటి స్థానంలో ఉన్నాను. అందుకు మనం కారణమైన మన డాక్టర్స్, డాక్టర్ స్వర్ణలత, అదేవిధంగా జీవన్దాన్ డాక్టర్స్ అందరూ కూడా నా తరపు నుంచి నేను పేరు పేరు అభినందిస్తూ, అందరూ కూడా కలిసి ఈ యొక్క ఆర్గన్ డొనేషన్ ఒక ప్లెజ్ ఇనిషియేటివ్ని అందరూ కూడా ముందు తీసుకెళ్లాలని చెప్పి నేను నా తరపు నుంచి, kamineni యాజమాన్య తరపు నుంచి కూడా అందరికీ కోరుతున్నాను.